మనం ఏదో ఈ పెట్రోల్ బంకు డీజిల్ బంకులకు సంబంధించి విడిగా ఎవరికి కొట్టొద్దు, టిన్లు కానీ పేపాలు కానీ అని ఏదైతే ఆదేశాలు ఇవ్వడంతో వాళ్ళు నోటీస్ బోర్డులు పెట్టి నిన్న ఆక్వా రైతులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళు కొట్టట్లేదు. ఒకటి ఏంటంటే కరెంట్ ఏమో విపరీతంగా పవర్ కట్స్ అండి, రెండు వాతావరణం కూడా బాగోలేదు, ఈ ఆక్సిజన్ ట్రబుల్స్, వీళ్ళు కంపల్సరీ జనరేటర్ రన్ చేయాలి, డీజిల్ కావాలి. పెట్రోల్ ప్రతి బంకు దగ్గర పాపం వచ్చి వాళ్ళు ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళకి. వీళ్ళ డిపార్ట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు డిఎస్పీ గారితో మాట్లాడానండి, ఒకసారి కలెక్టర్ గారితో చెప్పండి ఎలక్షన్ కమిషన్ అని అన్నారు. ఇది రైతు మన ఇబ్బంది పడకూడదని. అసలు ఆక్వా అసలు బాగోలేదండి అసలు. ఓకే ఓకే అండి, ఓకే. పెట్రోల్ పెద్ద అవసరం ఉండదు కానీ డీజిల్ అవసరం కదా చెరువులకి.
రాత్రి
ఏదైతే పెట్రోల్ బంకులకి సంబంధించి ఏదైతే election commission or police department నుంచి అందరికి కూడా నోటీసులు ఇచ్చి ఏదైతే పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఓన్లీ వాహనాలకి తప్ప వేరే ఇతరత్ర అంటే టిన్స్లో కానీ పేపాల్లో కానీ ఎవ్వరికి కూడా ప్రైవేటుగా ఒక్క లీటర్గా కూడా కొట్టొద్దని ఏదైతే ఆదేశాలు ఇచ్చి వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఏదైతే ప్రతి పెట్రోల్ బంక్ దగ్గర కూడా ప్రజలకు హెచ్చరిక అని ఏదైతే బోర్డు చెప్పారో దీనివల్ల ఆక్వా రైతులు తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికే వాతావరణ పరిస్థితులు అనుకూలించినటువంటి స్థితిలో ప్రతి చెరువులోనూ కూడా ఆక్సిజన్ సమస్యలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా పవర్ కట్ అవుతే ఇంక ఎప్పుడు కరెంటు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియనిటువంటి పరిస్థితి ఈవేళ మన రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. దానితో ఆక్వా రైతులు ఏదైతే కరెంటు కట్ సమయంలో ఖచ్చితంగా వాళ్ళు జనరేటర్లు యూజ్ చేసుకోవాలి. జనరేటర్ని యూజ్ చేయాలని అంటే ఖచ్చితంగా డీజిల్ యూజ్ చేయాలి. కానీ ఈవేళ ఏదో పెట్రోల్ బంకుల దగ్గరికి వస్తూ ఉంటే మరి వాళ్ళకి ఆ డీజిల్ కొట్టకపోవడం వల్ల ఎటు పాలు పోనిటువంటి స్థితిలో ఈవేళ ఆక్వా రైతులు నష్టపోతున్నటువంటి పరిస్థితి. ఏదైతే కొండ నాలుగుకి ముందేస్తే ఉన్న నాలుగుకి పోయినట్టుగా అంతంత మాత్రంగా ఉన్నటువంటి ఆక్వా రంగాన్ని ఈ డీజిల్ కూడా కొట్టొద్దని ఏదైతే ఈ యొక్క ఎలక్షన్ కమిషనర్ పోలీస్ ఏదైతే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చాయో మరి ఇది మూలిగే నక్క మీద తాటికే పడినట్టుగా ఉంది. అందుకే ఇప్పుడే నేను డిఎస్పీ గారితో అదేవిధంగా కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ఆక్వా రైతులు కానీ ఇతరత్ర రైతులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ ఇబ్బందులు పెట్టకుండా వాళ్ళ చెరువులకి కావలసినటువంటి డీజిల్ అంతా కూడా పూర్తి స్థాయిలో సరఫరా చేయమని మరి కోరడం జరిగింది. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. అంచేత ఏ పెట్రోల్ బంకు వారు కూడా దయ ఉంచి ఏ ఆక్వా రైతుకి కూడా ఇబ్బంది లేకుండా వారికి కావాల్సినటువంటి పూర్తి ఆ యొక్క డీజిల్ని సరఫరా చేయవలసిందిగా మీ ద్వారా అందరినీ కూడా కనపడి అంటే బ్రిడ్జిల దగ్గర ఇట్ల దగ్గర కొంచెం పట్టేసింది ఉంటుంది, ఒకసారి తీసేసుకుని అదేమో కొంచెం అది ఎండిపోయిన తర్వాత అది ఎత్తేసి అది కూడా కొంచెం సిల్ట్ ఉంటుందండి, ఈ బోధి కూడా ఉంటుంది.
సిల్ట్ తీశారు.
మరి టౌన్లో ఇంటర్నల్ డ్రైన్స్ ఉన్నాయి కదండి, పెట్టారు.
ఈ బస్ స్టాండ్ దగ్గర పెట్టారు సార్ రేపు.
ఆ తాడిపిల్లుడు ఆ బ్యాచ్ని పురమాయించి, అంటే మీరు ఇప్పుడు తీయకపోతే రేపు వర్షాకాలంలో మీకు నష్టంగా ఉంటుంది.
రేపు బస్ స్టాండ్ దగ్గర
మామూలుగా మొత్తం టోటల్గా టౌన్ అంతా సిల్ట్ ఇప్పుడు మరి సైక్లోన్ చెప్పాడు, మళ్ళీ ఒకసారి చూసుకుని తీసేసుకో.
పెట్టేద్దాం ఈరోజు.
ఈ ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో మన పాలకొల్లు పట్టణంలో డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తమైపోయి చిన్నపాటి వర్షానికి కూడా మరి ఏదో గోదావరి లంక గ్రామాలు ఏ మాదిరిగా ఉంటాయో వార్డులు ఆ మాదిరిగా తయారవుతూ ఉన్నాయి. అందుకే ఇప్పుడే కమిషనర్ గారికి కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ఏదైతే మరి ఇక్కడ వేసవి కాలాన్ని పురస్కరించుకుని మరి బెజవాడ కోడ్ ఏదైతే ఉందో ఇమీడియట్లీ ఆ గురబడెక్క మీద మందు స్ప్రే చేయడంతో పాటు జేసీబీ పెట్టి ఆ యొక్క గురబడెక్క అంతా కూడా తొలగించి ఆ సిల్ట్ని తొలగిస్తే ఆ ఏదైతే హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి ఆ వార్డులన్నీ కూడా ఆ ముంపు బారి నుండి రక్షించబడతాయి. అదేవిధంగా ఏదైతే దమయపర్తి డ్రైన్ ఏదైతే ఉందో మరి ఆ దమయపర్తి డ్రైను రెండు వేల పంతొమ్మిదికి ముందు మేం చేసినటువంటి పనులు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయల పని కూడా చేయకపోవడంతో మొన్న చిన్నపాటి వర్షానికి బ్రాడీపేట దగ్గర నుంచి కింద శంభుని చెరువు వరకు కూడా పది వార్డులు ఏవైతే ముంపుకు గురైపోయాయో ఆ స్థితిని గుర్తుపెట్టుకుని ఆ దమయపర్తి డ్రైన్ని కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కొంత సిల్ట్ని మనం తీయగలిగితే కొంత ముంపుని తగ్గించి భవిష్యత్తులో ఆ దమయపర్తి డ్రైన్ నిర్మాణం పూర్తవడం ద్వారా మరి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఏదైతే మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఇంటర్నల్ డ్రైన్స్ వార్డ్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇదివరకు తాడేపల్లిగూడెం బ్యాచ్కి టెండర్స్ ఇచ్చి అవన్నీ కూడా సమ్మర్లో సిల్ట్ తీస్తే మరి వర్షాకాలం వచ్చినప్పుడు కొంత నీరు సజావుగా మరి బయటికి పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఆ ఇంటర్నల్ డ్రైన్స్ అన్నీ కూడా సిల్ట్ తీయడం, దమయపర్తి అండ్ బెజవాడ కోడు ప్రక్షాళన చేయడం ద్వారా కొంతమేర వర్షాకాలంలో ఆ యొక్క ముంపు నుంచి ఈ వార్డుల్ని కాపాడడానికి కొంత అవకాశం ఉంటుంది. ఇమీడియట్లీ కొంచెం ఆ వర్క్స్ని టేకప్ చేయమని చెప్పేసి కూడా ఈరోజు కమిషనర్ గారికి అదేవిధంగా సిబ్బందికి కూడా వినతిపత్రం ఇచ్చి వాళ్ళకి సూచించడం జరిగిందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను. రాసుల దగ్గర
వ్యాన్లో వేసిపోతాం.
రేట్ ఎంత
బాగుందండి.
వ్యాన్
నైట్ అండి.
బురుడికే ఎక్కువ
కుడికే
ఇది మన దాచుకున్నట్టు కురుడికాయ అవి అవి వేసి పడిపోతున్నారా అండి.
కుడికే. అవును.
అది ఈ మధ్యన ఈ కొబ్బరికాయలకు సంబంధించి కుర్డికాయలు అది మరి దర్జాగా వ్యాన్ వేసుకొచ్చి మళ్ళీ నాలుగైదు వేలు ఐదు వేలుగా వేసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. మీ దృష్టిలో వచ్చిందండి? కంప్లైంట్ పెట్టా ఉన్నారు అంటే డైరెక్ట్ గా వ్యాన్ ఎట్టుకొచ్చి ఆ కుర్డికాయలు నాలుగు వేలు ఎంత పడుతుంది లోడ్ అంటే లోడ్ వచ్చి అంటే కాయ పది రూపాయలు అలా ఉంటే నాలుగు వేలు అంటే నలభై వేల రూపాయలు అనమాట.
కల్లా జరిగింది. ఐదు వేలు సార్. నలభై వేలు.
డైరెక్ట్ సీసీ కెమెరాలో కూడా ఉన్నాయి. మరి మీ దృష్టికి రాలేదండి? చాలా ఎక్కువ జరిగింది బాగా. ఓకే అండి, ఓకే అండి, ఇప్పుడే మీ దగ్గర పంపిస్తాను. ఇప్పుడు ఉన్నారు కదా సార్ మీరు? ఏంటంటే వెచ్చలవిడిగా కొంతమంది తయారయ్యారులేండి, బ్యాటరీలు ఇప్పిపోవడం, బయట ట్రాక్టర్లు ఇప్పిపోవడం అని అది చాలా నైట్ సెంటర్లు అది కూడా పెంచుకుంటూ ఒకళ్ళు ఇద్దరు కొంచెం గట్టి సీరియస్గా తీసుకుని ఆ వెహికల్స్ అవి సీజ్ చేసి వాళ్ళ మీద కొంచెం క్లియర్గా తీసుకుంటే ఎవరన్నా కొన్ని వాడిని కూడా ఎవరు అమ్ముతారో వాడిని కూడా కొన్ని వాడిని కూడా తీసుకొచ్చి కూర్చోబెడితే కొంచెం
బైక్ పెట్టుకోవడం.
ఓకే ఓకే.
రెండు వేల ఇరవైలో ఏడు వందల పద్నాలుగు రూపాయలు కట్టారండి షాప్కి. ఇప్పుడు వెళ్తే అదే అదే షాప్కి ఇప్పుడు వెళ్తే ఎనిమిది వేల ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు వేసి కట్టమంటున్నారండి.
కొత్తది న్యూ అండి ఇది. ఓల్డ్ టైప్ ఏమో రెండు లక్షల బాకీ ఉందని చెప్పి అది వేసారండి.
న్యూ
ఇది రెండు వేల పద్దెనిమిది నుంచి జీవో వచ్చిందని చెప్పి రాసి ఇచ్చారండి. నేను రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి కూడా కట్టానండి ఏడు వందల పద్నాలుగు రూపాయలు చొప్పున.
అది యాక్చువల్గా ఎస్సీ కోటా షాప్ సార్ అది.
ఎస్ఐ కోట షాప్ అండి.
రెంట్ ఏడు వందలండి.
అసలు ఇదే ఎలా ఉంటే మా షాపుల పరిస్థితి ఏంటండి?
రిజర్వేషన్ షాప్ అండి
ఇది మీరు అంత నెలకి ఏడు వందల రూపాయలు ఉండి ఇది
రిజర్వేషన్
అవునండి,
ఇప్పుడు చూడండి ఎనిమిది వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు వేసి కట్టమంటున్నారండి నెలకు నెలకు వచ్చేది.
కొత్తదండి కొత్తదండి.
ఏడు వందల రూపాయలు ఎక్కడ, ఎనిమిది వేలు ఎక్కడ?
అవునండి అవును.
ఐదు.
దాంట్లో దీంట్లో ఉంది కదా.
ఏ నమస్తే అండి. తర్వాత సరే ఆ three months five months six months ఏదైతే ఉందో మిగిలిన టైంలో కడదామంటేనేమో వీళ్ళు ఆన్లైన్ సరిగ్గా లేక, లేకపోతే పాతది బకాయి చూపిస్తుంది కాబట్టి కొత్తది కడతాక లేక అట్లాగే వీళ్ళు కట్టించుకోకుండా వచ్చేసారు. ఇప్పుడు దాకా డిలే చేసేసి. ముందు నేను కూడా మున్సిపాలిటీ కూడా చెప్పాము, ఏది ఇట్లా ఈ త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ ఏదైతే కర్ఫ్యూ టైం ఉందో అప్పుడు రెంట్లు క్లోజ్ చేయమని. అంటే మన పరిధిలో ఉండదు, గవర్నమెంట్ నుంచి రావాలని అని అన్నారు. ఈ గవర్నమెంట్ జగన్మోహన్ గవర్నమెంట్ నుంచి ఫరగ ఏం రాలేదు, మన లెటర్ పెట్టాం. కానీ రేపు వచ్చిన తర్వాత మనం ఒకసారి అది మానిటరింగ్ చేసి చేద్దామండి. ఇప్పుడు అప్పటి నుంచి కట్టలేని అమౌంట్ ఏదైతే ఉందో కొంచెం అది ఒకసారి రివ్యూ పెట్టి చేద్దాం. అంటే మరి ఇట్లా అంటే వీళ్ళ లక్షల మీద వచ్చేస్తుందండి, ఇది వేలది, వేల రూపాయలది లక్షల మీదకి వెళ్ళిపోయింది.
అందరూ చేతి పని మెకానికల్ అందరూ మెకానికల్
వీళ్ళు మెకానికల్లోనే చిన్న చిన్న షాపులు అండి. ఆ కట్టుకోవాల్సింది ఎంత కట్టాలి, ఎలా కట్టాలి ఏంటనేది ఒకసారి చూసి వాళ్ళకి ఇబ్బంది లేకుండా మీ మున్సిపాలిటీకి ఇబ్బంది లేకుండా చేద్దామండి. కొద్దిగా కొంచెం ఈ పది రోజులు కొంచెం ఆగితే తర్వాత మనం కూర్చుని పని చేద్దామండి సార్. ఎట్లా చేయాలి ఏమండి? కొంచెం వాళ్ళందరూ చిన్న చిన్న వాళ్ళండి పాపం. ఓకే, కొంచెం చేతి పనులు చేసుకునే వాళ్ళను వీళ్ళను కొద్దిగా కొద్దిగా ఒక పది రోజులు ఆగితే మనం కూర్చోబెట్టి మనం చేద్దాం. వాళ్ళు చెప్పండి అంటే పొద్దున ఎవరో వచ్చి అదే కట్టకపోతే తాళాలు వేసేస్తాం అది అన్నారంటే వాళ్ళు చిన్న చిన్న వాళ్ళే షాపులో అయింది. మనం మనం చేద్దాం ఒకసారి. ఆయనదేనా? అంటే తాడు కదా
ఇన్సూరెన్స్ చేయించలేదండి. దారిలో పెట్టాను కదా అని చెప్దామన్నాను.
అది దాన్ని అదే అప్పుడు అవి కూడా పక్కకి లాగి పంపింది. ఇందాక ఇందాక
అండి కూడా లేబరే కదండి.
కొంచెం మళ్ళీ ఎందుకంటే చుట్టూ ఇళ్ళు ఉన్నాయి కదా, మామూలుగా అయితే ఇబ్బంది లేదు కానీ చుట్టూ ఇళ్ళు ఉన్నాయి కాబట్టి మళ్ళీ చిన్నది ఫైర్ అదే కొంతవరకు అదృష్టమే పగల వల్ల.
సార్ బట్టలని
కొంచెం అన్నీ కొంచెం చూసి కొద్దిగా లైన్ చేసి అవసరమైతే బండి పంపించి ఏదో కొంతవరకు అదృష్టవంతులు. ఎందుకంటే గమ్మున ఇల్లు ఆ ఫైర్లో వచ్చిందంటే మీ ఇల్లు ఇది కూడా మొత్తం అయిపోయింది.
వెళ్ళిపోయింది సార్.
చాలామంది కట్టుకున్నారు, కట్టుకోలేదు.
ఆ,
అదే రెండు లక్షల యాభై వేలు ఇటు బిల్డింగ్లు చాలా మీ దగ్గర ఇరవై ముప్పై బిల్డింగ్లు కట్టుకున్నారు.
కొంచెం ఈసారి చూడండి సార్, కొంచెం ఈసారి చూసి కొంచెం ఆ, కొంచెం చూడండి సార్.
ఈసారి లైన్ చేద్దాం, ఎందుకంటే ఇవన్నీ ఎప్పుడు కూడా ప్రమాదం. ఒకసారి లైన్ చేసి పెడదాం.
ఏ పూట కాకుండా కూలి పని చేసుకునే వాళ్ళం కదా.
అది పెడతాను, అది పెట్టి హౌస్ కన్స్ట్రక్షన్ చేయించేలా చూద్దామమ్మా.
ఆ, చేయండి సార్, చేస్తాను.
ఇబ్బంది లేదు, చేసి పెడదాం. అది ఇంకా లోన్ ఏం కాదు, కట్టక్కర్లేదు, ఫ్రీగా ఇస్తాం.
ఆ, ఓకే.
కొంత ఏదో మీరు కలుపుకొని కొంత చేసేసుకుంటే అయిపోద్ది.
ఓకే.
ఉభయ గోదావరి జిల్లాలు ఈరోజు పచ్చగా ఉండి మేమందరం కూడా పట్టెడన్నం తింటున్నామనంటే అది కాటన్ మహాశయుడి యొక్క పుణ్యం. ఏదైతే ఇక ధవళేశ్వరం బ్యారేజీ కాటన్ మహాశయుడు నిర్మాణం చేయకముందు మరి ఇక గోదావరి జిల్లాల్లో మరి కనీసం తినడానికి తిండి లేక ఆ రోజు కలగదుంపలు, తేగలు, కొన్ని చోట్ల అయితే బంకమట్టిలో పెరుగు సైతం కలుపుకుని తిన్నటువంటి పరిస్థితులు ఆ రోజు ఈ గోదావరి జిల్లాలో ఉండేవి. కానీ కాటన్ మహాశయుడు బ్యారేజీ కట్టిన తర్వాతే ఈరోజు పుష్కలంగా పంటలు పండి మరి ఈవేళ పచ్చగా మేమందరం కూడా ఉంటూ ఉన్నాం. అందుకే ఆయన్ని మా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోము కాటన్ మహాశయుడిని అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ కాటన్ మహాశయుడు ఆశయాలకు అనుగుణంగానే మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం మరి ఏదైతే రైతాంగానికి పెద్దపీట వేసి వ్యవసాయాన్ని లాభసాటిగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పనిచేసినటువంటి పరిస్థితి, పోలవరాన్ని డెబ్బై రెండు శాతానికి ఐదు సంవత్సరాల్లో మరి chandrababu naidu గారు వరకు పూర్తి చేసినటువంటి పరిస్థితి. దురదృష్టం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో రెండు శాతం కూడా పోలవరం పూర్తి చేయాలి ఈ జగను. పైపెచ్చు ఏదైతే కష్టపడి పంట పండిస్తే పంట అమ్ముకోలేనిటువంటి దుస్థితి ఈవేళ జగన్ ప్రభుత్వంలో ఉంది. రేపు రాబోయేటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వంలో అటు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే జగన్ ముంచేశాడో దాని నిర్మాణాన్ని పూర్తి చేయడంతో పాటుగా ఏదైతే రైతులు స్వేచ్ఛగా ధాన్యాన్ని అమ్ముకునేటువంటి విధంగా అన్ని రకాలు కూడా ఒక రైతు ప్రభుత్వంగా ఏదైతే ఈవేళ ఆక్వా రైతు కానీ వరి రైతు కానీ ఏదైతే క్రాప్ హాలిడే పెడుతున్నాడో మరి రేపు మన ప్రభుత్వంలో మరి ఆ యొక్క రైతుకి వ్యవసాయం లాభసాటిగా మార్చేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.